హలో అండి, welcome back to my new vlog. నేను మీ కృష్ణవేణి. ఇది వచ్చేసి మాత్రం మా ఊరు, అంటే నేను పుట్టి పెరిగిన ఊరు. ఇది కొంచెం మాత్రమే చూపిస్తా ఉన్నాను. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం మొత్తము అంటే నేను పుట్టి పెరిగిన ఊర్లో ఏమేమి ఉన్నాయి అవన్నీ చూపిస్తాను. కానీ ఈసారి మాత్రం అర్జెంట్లో వచ్చినాను కనుక కొన్ని మాత్రమే కవర్ చేయాలని అనుకున్నాను. అందులోదే ఇప్పుడు నేను వెళ్తున్న ప్లేస్. ఆ ప్లేస్ అంటే రీసెంట్గా అంటే మా ఊర్లో అంటే మా ఊరికి దగ్గరలోనే ఉంటుంది. నేను పుట్టి పెరిగింది అంతా యాదాద్రి భువనగిరి డిస్టిక్ అని ఇంతకుముందుకు ఒకసారి నేను ఇంకొక వ్లాగ్లో చెప్పిండాను. అంటే ఫస్ట్ వ్లాగ్లలో నేను చెప్పిండాను. ఇక ఇది వచ్చేసి మాత్రం నేను పుట్టి పెరిగిన మా భువనగిరి. ఇదంతా గంజ్, అట్లాగే బాయ్స్ కాలేజ్ ఇవన్నీ వస్తాయి. బస్ స్టాప్, కొత్త బస్ స్టాపు, అట్లాగే ఇంకొకటి జైదాపూర్ రోడ్డు, ఇవన్నీ వస్తాయి. ఇక కొంచెం మాత్రమే కవర్ చేస్తా ఉన్నాను. ఇక ఇదంతా వచ్చేసి మాత్రం హైదరాబాద్కి వెళ్ళే రూట్ ఇది. ఇక మేము వెళ్తుంది మాత్రం అంటే నేను ఈరోజు బయలుదేరాలి. ఇంకొకటి నాది ట్రైన్ వచ్చేసి 6:30కి. కానీ అనుకోకుండా మాకి అంటే మేము అనుకోకుండా దీనికి వెళ్తా ఉన్నాము. ఇంకా అది ఏంటిది అని అన్నది నేను అక్కడికి వెళ్ళినాక చెప్తాను. ఇది మొత్తం మాత్రం మా ఊరు. ఇది అందరికీ తెలిసి ఉంటుంది. ఎవరైతే యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉన్నారో వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇప్పుడిప్పుడే మా ఊరు డెవలప్ అవుతుంది. అంత ముందుకి డెవలప్ ఉండే, కాకపోతే ఇప్పుడు హైవే అయిపోయింది, ఇంకొకటి మెయిన్ సిటీ ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే చాలా డెవలప్ అయింది. ఇది వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్ ఏరియా. ఇక నేను వచ్చింది మాత్రం స్వర్ణగిరి టెంపుల్కి. స్వర్ణగిరి అనంగానే అందరికీ గుర్తుకొచ్చేది వెంకటేశ్వర స్వామి ఉన్నారు కదా. ఇది కాకపోతే ఏంటంటే ఇది రీసెంట్గా డెవలప్ అయింది. ఈ టెంపుల్ మాత్రం రీసెంట్గా అంటే కట్టిండ్రు. ఒక రకంగా చెప్పాలంటే సేమ్ తిరుపతిలో ఎట్లుంటుందో అట్లనే ఉంది. కాకపోతే ఇంకా కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇక అనుకోకుండా ఇంకొకటి అమ్మ ఒక్కతే ఉంటుంది, అమ్మ ఇంతవరకు రాలేదు. ఇది స్టార్ట్ అయ్యి అంటే ఇది అంటే మొత్తము భక్తులకి ఇట్లా అంటే పర్మిషన్ ఇచ్చింది చాలా ఒక 5-6 సంవత్సరాలు ఏమో అవుతుంది అని అనుకుంటాను. నాకు తెలిసింది మాత్రం ఒక 3-4 ఇయర్స్ అవుతుంది అని అనుకుంటాను. ఎందుకంటే నాకు అంతగా తెలియదు, నేను కూడా ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చినాను. ఇంకొకటి ఏంటంటే మా ఇంటి దగ్గర ఉన్న ఒక అబ్బాయి ఉన్నాడు, మా ఇంటి పక్కలో ఉంటాడు. ఆ అబ్బాయి ఇందులో పనిచేస్తాడు. ఇక వెళ్ళొద్దాం రా అక్క అని చెప్పేసరికి నేను, మా అమ్మ, మా ఆయన ముగ్గురం వచ్చినాము. ఇక మా తోడుగా ఆ అబ్బాయి వచ్చిండు. అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లోనే ఉంటాడు. ఇంకా అబ్బాయి అని అంటే పేరు లేదా అని అనుకోవచ్చు. కాకపోతే ఎట్లానంటే ఆ తమ్ముడి పేరు వచ్చేసి రవి, ఇంకో తమ్ముడి పేరు వచ్చేసి మాత్రం సాయి. సాయి అనే అబ్బాయి మాత్రం ఇంట్లోనే పనిచేస్తాడు. ఇక రవి అనే అబ్బాయి మాత్రం ఈ గుడి కడుతున్నప్పుడు ఇందులో ఏమంటారు కార్పెంటర్ అదే అంటారు కదా, సెంటరింగ్ పని అంటారు కదా, కార్పెంటర్ కాదు సెంటరింగ్ కొడతారు కదా, అది చేసేదంట. ఒక రకంగా చెప్పాలంటే అబ్బాయి మా తెలంగాణ భాషలో చెప్పాలంటే అబ్బాయి మేస్త్రి అనుకోండి, మేస్త్రి పని చేస్తాడు. ఇక ఆ అబ్బాయి చెప్పిన రూట్ తోటి మా తమ్ముడు చెప్పిన రూట్లోనే మేము వచ్చినాము. కాకపోతే ఏంటంటే మెట్లు ఉన్నాయి, 108 మెట్లు ఉన్నాయి. అవి ఎక్కి కూడా రావచ్చు. అది నేను నెక్స్ట్ మీకు చూపిస్తాను. కాకపోతే మేము రోడ్డు ఉంటుంది కదా, దాన్ని ఇంకా వచ్చినాము. ఇక వచ్చి మేము బండి పార్కింగ్ ఈ ప్లేస్లో చేసినాము. ఈడ బండి పార్కింగ్ చేసేకి ఇంకొకటి నడుచుకొని వెళ్ళేకి కూడా మంచిగా ఏమంటారు ఇట్లా రేకుల షెడ్ తోటి బాగుంది. కాకపోతే మస్తు ఎండ ఉంది. ఒకవేళ మీరు చూడాలనుకొని వద్దామని అనుకుంటే మాత్రం మీరు క్యాప్స్ లేదనంటే అంబ్రెల్లాస్ ఇట్లా ఏమన్నా ఉంటాయి కదా, అలాంటివి తెచ్చుకోండి. ఎండ మాత్రం సూపర్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే మొత్తం అంతా సిమెంట్తోని గచ్చు చేసిర్రు కదా, అంతా టైల్స్ ఉన్నాయి. ఆ ఎండ వేడికి అవి హీట్కి ఇంకా చాలా ఉక్కపోతగా ఉంది. కాకపోతే ఇంకా చలికాలంలో మాత్రం బాగుంటుందని అనుకుంటున్నాను. మేము వచ్చినప్పుడు మాత్రం 36 డిగ్రీ ఏమో ఉందనుకుంటాను ఎండ. ఇక లోపటికి మాత్రం మనకి మనం దర్శనం చేసుకొని కానీ పోతాం కదా, అక్కడ మాత్రం మనకి మొబైల్స్ అలౌ లేవు. నేను అందుకే లోపట స్వామి వార్లని మేము ఏమంటారు నేను షూట్ చేయలేకపోయినాను. ఎందుకంటే మొబైల్ మనకి లోపట అంటే కౌంటర్ ఉంటుంది, ఆ కౌంటర్లో మన మొబైల్ ఇచ్చేస్తే వాళ్ళు మనం దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక చూసుకోవచ్చు. ఇదంతా మొత్తం అంటే చాలా పెద్దగా ఉంది గుడి. లోపట మాత్రం వెంకటేశ్వర స్వామి ఉన్నారు, అట్లాగే ఆండాలమ్మ ఉంది. సేమ్ తిరుపతిలో మనకి ఎలాగైతే ఉందో అలాగనే ఉంది. కాకపోతే అది మీరు వచ్చి చూస్తే మాత్రమే మనకి ఎక్స్పీరియన్స్ చేయడం అని అంటే అది కళ్ళతో చూస్తేనే మనకు ఆ అనుభూతి ఉంటుంది అని అంటాం కదా, అలాంటిదే జరుగుతుంది. కాకపోతే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇంకా ఎంత అంటే ఇంకా 60% కన్స్ట్రక్షన్ జరిగింది, ఇంకా 40% ఏమో ఉందనుకుంటాను. మేము లోపల దర్శనం చేసుకొని వచ్చినాము. మాకు అంతా సాయి మా రవి వాళ్ళ అంటే ఫ్రెండ్ ఉన్నాడు కదా, ఆ అబ్బాయే మొత్తం అంతా లోపటంతా దర్శనం చేపించిండు. మనకు కూడా ఇందులో స్పెషల్ దర్శనం టికెట్ తీసుకొని ఉంటది. ఈ బ్లూ షర్ట్ వేసుకున్నారు కదా, మా ఆయన పక్కన నిలబడి ఉన్నాడు ఆ అబ్బాయి రవి.
కానీ గుడి మాత్రం షనా అంటే షనా బాగుంది. మనకి ఒక రకంగా చెప్పాలంటే తిరుపతిలో ఉన్నప్పుడు ఎలాంటి ఫీలింగ్ వస్తుందో అట్లనే ఉంది. కాకపోతే నేను ఇంతవరకు తిరుపతికి వెళ్ళలేదు. ఇక ఈమె వచ్చేసి మా అమ్మ. నా మొహం చూసిండ్రు అసలుకి ఎండకి అసలుకి ఎట్లానంటే మండుతా ఉంది. బెంగళూరు వెదర్కి ఈ వెదర్కి నాకు అస్సలకి సెట్ కాదు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన్నానంటే నేను అస్సలకి ఎట్లానంటే నా మొహం అంతా ఇట్లా మండుతుంటుంది. ఎందుకంటే బెంగళూరు టెంపరేచర్కి మా అంటే తెలంగాణ టెంపరేచర్ మా ఊర్లో మాత్రం ఇంకా ఎక్కువ ఉంటుంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో మాత్రం షనా అంటే షనా వేడి ఉంటుంది. ఇంకొకటి ఈ గుడి వచ్చి కట్టింది కూడా అంటే గుట్టల మధ్యలో ఉంది, ఇంకా ఎక్కువ హీట్ ఉంటుంది. ఇక ఇప్పుడు మాత్రం మనము లోపలికి వెళ్తా ఉన్నాము కిందికి. అంటే ఇక్కడ వచ్చేసి మనకి స్వామివారు నీళ్ళ పైన ఇట్లా పడుకున్నట్టు ఉంది. ఇది వచ్చేసి నేపాల్లో ఉందంట. మాకు సాయి చెప్పిండు, అంటే మాకు ఈ గుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేసిన సాయి చెప్పిండు. ఇక లోపట మాత్రము బాగుంటది అక్క అని చెప్పిండు. ఇక నేను అంతా చూసుకుంటూ చూసుకుంటూ, ఇంకొకటి ఏంటంటే ఎండ ఉంది, కాళ్ళు కాలుతా ఉన్నాయి కింద. అసలుకి ఎంత అంటే 36 డిగ్రీస్ ఎండ అంటే, ఇంకొకటి ఫ్లోర్ అంతా మార్బల్ తోటి ఉంది. ఇక దాని మీద నడవాలి ఎండకి అని అంటే మాత్రం మనకి షనా అంటే షనా ఓపిక కావాలి. ఇక ఇంకోటి ఏంటంటే మనకి వాటర్ గిట్లా ఏమీ లేదు లోపలికి. ఇక్కడ వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఏం పెట్టలేదు. I think పెడతారేమో చూడాలి. కానీ గుడి మాత్రం సూపర్ అంటే సూపర్. నాకు బాగా నచ్చింది లోపట అమ్మవార్లు అంటే స్వామివారి దర్శనం ఎట్లాగైతే బాగుందో, అంటే దర్శనం చేసుకోవడం ఎంత హ్యాపీగా ఉందో, అంతకంటే బాగా నాకు ఈ అంటే స్వామివారి నీళ్ళ మధ్యలో ఉండడము. ఇంకొకటి ఏంటంటే ఈ నీళ్లు మొత్తం అందులో 7 నదుల నీళ్లు తీసుకొచ్చి కలిపిండ్రంట. మాకు సాయి చెప్పిండు. మా సాయి అన్నీ వివరంగా చెప్పిండు. కాకపోతే ఏంది అని అంటే నేను అసలుకి అబ్బాయికి మైక్ పెట్టలేదు. మైక్ పెట్టుంటే నేను మైక్ తీసుకపోవడం నేను అసలుకి మర్చిపోయినా. ఇంకొకటి ఏంటంటే నా ఛానల్ ఇంకా మానిటైజేషన్ కాలేదు కనుక నాకు సౌండ్ రికార్డింగ్లో ఏమన్నా అయితే మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా అన్న దీన్ని ఇంకా నేను అసలుకి నేను ఇంతవరకు అసలుకి అంటే షూట్ చేస్తున్నప్పుడే వాయిస్ ఓవర్ ఇవ్వాలని అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే మళ్ళీ నాకు మానిటైజేషన్ కాకుండానే ఇస్తే మళ్ళీ కాపీరైట్ పడుతుంది కదా అని చిన్న భయం ఉండే. కాకపోతే ఏంటంటే మైక్ పెట్టుంటే సాయి చెప్పినవి అన్నీ మనకి మంచి కవర్ అవుతూ ఉండే. కానీ నెక్స్ట్ వస్తాను మళ్ళీ పిల్లలను తీసుకొని రావాలనుకున్నాను. ఇదంతా మొత్తము అంటే ఇప్పుడు చూసిన ఏరియా అంతా అది బొమ్మాయిపల్లి. ఇక గుడి అంతా చూసుకుంటూ వస్తుంటే మాత్రం, కాకపోతే ఏంటంటే బయట ఎండ, ఇంకా ఇది ఆ ఎండకి మళ్ళీ అటు కాకుండా కొంచెం ఉక్కపోతగా కూడా ఉండే, వర్షం పడుతుందేమో తెలియదు. కాకపోతే నా మొహం చూసిండ్రా అసలుకి మాడిపోయింది. అంటే నేను 1 అవరే అయింది ఈడికొచ్చి. వస్తప్పుడు కూడా ఫుల్ ఎండ ఉండే. మేము ఎంత 12 గంటలకి 11, 12 మధ్యలో ఏమో బయలుదేరినాము. ఇక ఈడికి వచ్చేసరికి మాత్రం అసలుకి ఎండ అంటే ఎండ ఉంది. కాకపోతే మీరెవరన్నా దర్శనం చేసుకోవాలనుకోని గుడిని చూడాలనుకొని వచ్చేవాళ్ళు మాత్రం ఇక కంపల్సరీ మీరు ఏమంటారు ఏమన్నా క్యాబ్స్ ఉంటే క్యాబ్స్ తెచ్చుకోండి. చిన్న పిల్లల్ని తెచ్చుకుంటే మాత్రం వాటర్ బాటిల్స్ క్యారీ చేసుకోండి. లేదు అని అంటే మాత్రం డీహైడ్రేట్ అవుతారు. పిల్లలు ఉంటే మాత్రం జాగ్రత్తగా వాళ్ళని కింద నడిపించే ప్రయత్నం మాత్రం చేయకండి. ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రమే అని నేను చెప్తా ఉండేది. ఒకవేళ అక్కడ వాళ్ళే లోకల్ వాళ్ళు అయితే మాత్రం వాళ్ళకి అడ్జస్ట్ అయిపోతుంది. ఇప్పుడు నా లెక్క అంటే నేను ఇక్కడనే పుట్టి పెరిగినా కూడా నేను బెంగళూరులో ఉండబట్టి 20 ఇయర్స్ అయింది కనుక నాకు కొంచెం ఎట్లా అనంటే నాకే తట్టుకునేకి అయ్యలేదు. అంటే నాకు అలవాటు పడిపోయినా నేను బెంగళూరుకి వెదర్కి. ఇక మా అమ్మ బాగా నడుస్తూ ఉంది. మా అమ్మని తీసుకొని నడుస్తుంటే మాత్రం అదొక ఏమంటారు మా అమ్మ దగ్గర నేను ఇంకా చిన్న పిల్లనే, ఎంత పెద్దగా అయినా కూడా. ఇక మా అమ్మకు చూపించుకుంటూ మా అమ్మతో మాట్లాడుకుంటూ వస్తా ఉన్నాను. ఇంకోటి ఏంటంటే మా అమ్మతోటి ఉండదు ఈ 2-3 గంటలే. ఇక ఆడికెళ్ళి మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలియదు మా అమ్మ దగ్గరికి. దసరాకు అనుకుంటున్నాను, కాకపోతే పిల్లల ఎగ్జామ్స్ ఉంటాయేమో ఆ టైంలో, కానీ కుదురుతుందో లేదో తెలియదు. మా అమ్మకి గుడి చూస్తున్నానన్న సంతోషం కంటే ఇంకొక 2-3 గంటలలో మళ్ళీ నేను మా ఇంటికి వెళ్ళిపోతానన్న బాధనే ఉంది. మా ఆయన చూడండి, మా ఆయన అంటే ఇంకోటి ఏంటంటే మా ఆయనది కూడా ఇదే ఊరు, కాకపోతే ఆయనది వచ్చేసి ఇక్కడ లోపలికి ఉంటుంది వాళ్ళది. అంటే ఏదది మత్స్యగిరి దేవస్థానం ఉంది కదా, నరసింహస్వామి టెంపుల్, అక్కడ వాళ్ళ ఊరు. నాది వచ్చేసి ఏమో భువనగిరి, భువనగిరి అంటారు. ఇక భువనగిరి అని మా లాంగ్వేజ్లోనే మాట్లాడతాను, మా తెలంగాణ లాంగ్వేజ్లో. కానీ గుడి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. కాకపోతే మాకు సాయి చెప్పింది ఏంది అంటే సాయంత్రం అయితే ఇంకా బాగుంటుంది అక్క అని అన్నాడు రవి సాయి ఇద్దరును. సాయంత్రం అయితే లైటింగ్కి అదంతా బాగుంటుంది అని చెప్పిండు. ఇక అన్నీ అంత టెంపుల్స్ అంతా చూసుకొని వస్తుంటే మాత్రం ఇంకోటి ఏంటంటే నేను కొన్ని విషయాలు ఏమంటారు అన్నీ చెప్తా ఉన్నాడు సాయి. కాకపోతే ఈసారి వచ్చినప్పుడు మాత్రం కంపల్సరీ ఒకవేళ సాయి మాకు మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తే మాత్రం అంత వాయిస్ ఓవర్ మొత్తం సాయిదే ఉంటుంది.
వద్దామని అనుకుంటున్నాను, చూడాలి. ఇక ఇదంతా ఈ గుడి చూస్తుంటే మాత్రం మనకి తిరుపతిలో ఉన్నట్టే ఉంటది. ఈ బ్లూ షర్ట్స్ వేసుకున్నాడు కదా, వైట్ ప్యాంటు, బ్లూ షర్ట్ అబ్బాయి సాయి. పక్కన జీన్స్ టీ షర్ట్లు ఉన్న వచ్చేసి రవి. ఇంతకుముందు మీకు చెప్పినాను. ఇంక వీళ్ళిద్దరు మా అమ్మని ఆట పట్టిస్తా ఉన్నారు. ఎందుకంటే ఇగ మా అమ్మ కొంచెం ఏజ్ అయింది కదా, ఇంకా దాన్ని ఇంకా ఏనుగు ఉంది చూడమ్మా, పెద్ద ఏనుగు, నిజం ఏనుగు ఉంది చూడమ్మా అని చూపిస్తా ఉన్నారు. ఇక మా అమ్మ కూడా వాళ్ళ మాటలు నమ్ముతా ఉంది, నిజంగానే అనుకుంది పాపం. ఇంకోటి ఏంటంటే ఆమె అద్దాలు తెచ్చుకోలేదు, అద్దాలు ఉన్నాయి మా అమ్మకి. కాకపోతే ఏంటంటే దూరంది సరిగా కనిపించదు, దగ్గరది మాత్రం బాగానే కనిపిస్తుంది. ఇక ఇది మనం వెళ్తా ఉంది మాత్రం లోపట శ్రీనివాస కళ్యాణం జరుగుతుంది, కళ్యాణ మండపము. ఇక అందులోకి వెళ్ళాలని అనుకున్నాము. కాకపోతే బయట ఒకసారి మొత్తం అంతా చూసుకున్నాక లోపలికి వెళ్దామని అనుకున్నాము. ఇంకా కన్స్ట్రక్షన్ చాలా అంటే చాలా ఉంది. ఇంకా 40% ఉందనుకుంటాను. 60% కంప్లీట్ అయిపోయింది. 40% మాత్రం ఇంకా ఉంది. ఇంకా కంప్లీట్ అయ్యి అంతా బాగా ఉంటే మాత్రం సూపర్గా ఉంటుంది ఈ టెంపుల్ మాత్రము. ఇక నేను బయట కొంచెం కవర్ చేసుకొని ఈ లోపలికి వచ్చేసరికి నా ఫేస్ అయితే అసలుకి మండుతా ఉంది. మా అమ్మ నవ్వుతా ఉంది, అసలుకి నీ మొహం చూడకైతలేదమ్మా అని చెప్పేసి. మా అమ్మకి ఒక రకంగా బాధ ఉంది. ఇంకొకటి నాకు ఇక్కడికి వస్తే మాత్రం నాకు ఎండకి తట్టుకునేకి అయ్యలేదు. ఇక ఇది మేము వచ్చిన టైం బాగుంది, అప్పుడే శ్రీనివాస కళ్యాణం జరుగుతూ ఉంది, ఎవరో కళ్యాణం చేపిస్తా ఉన్నారు. ఇక అది కూడా ఒక రకంగా చెప్పాలంటే శుభసూచకం అనే చెప్పాలి. ఇక మా అమ్మతోటి శ్రీనివాస కళ్యాణం ఎట్లాగో తిరుపతిలో చూడలేదు, కానీ ఈ స్వర్ణగిరి టెంపుల్లో మాత్రం చూస్తా ఉన్నాను. కానీ గుడి మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంది. ఇంకొకటి కళ్యాణ మండపంలో మనము పెళ్లి చేసుకునే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనము అంటే కళ్యాణం చేసే ఫెసిలిటీ కూడా ఉంది అని చెప్పేసి సాయి చెప్పిండ్రు. ఇక మేము శ్రీనివాస కళ్యాణం చూసుకొని ఇంకొకటి కళ్యాణం అంతా అయిపోయిన తర్వాత ఇక మేము నెక్స్ట్ డైనింగ్ హాల్కి వచ్చినాము. ఒకవేళ మనము అందులో కళ్యాణం చెయ్యాలని మనం ఏమన్నా బుక్ చేసుకుంటే మాత్రం డైనింగ్ హాల్ ఇది చాలా పెద్దగా ఉంది డైనింగ్ హాల్. ఎంత అంటే దగ్గర దగ్గర 100 మంది దాకా ఉండొచ్చు అని చెప్పారు. ఇదంతా అంటే హోటల్ రూమ్స్లలో ఎట్లా ఉంటుందో అట్లనే మనకి రూమ్స్ కూడా ఉన్నాయి. విఐపి రూమ్స్ ఇవి. ఇక నార్మల్గా అయితే 5000 నుంచి స్టార్టింగ్ ఉందంట పర్ డే. 5000, 6000 నుంచి ఏమో స్టార్టింగ్ ఉంది. సేమ్ మనకి హోటళ్ళల్లో ఎట్లాంటి రూమ్స్ అయితే ఉంటాయో అట్లనే ఉన్నాయి. అన్ని రకాల ఫెసిలిటీస్ ఉంది. మనం కళ్యాణం చేపించుకోవాలని అనుకుంటే మాత్రం మనము తిరుపతిలో మనకి ఎట్లాంటి ఫెసిలిటీస్ ఉంటాయో సేమ్ అట్లనే ఈ టెంపుల్లో కూడా ఉన్నాయి, ఈ గుళ్ళో కూడా ఉన్నాయి. కాకపోతే సాయి మాకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిండు, కానీ నేను ఎట్లా అంటే నాది అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని నేను కొంచెం మాత్రమే మీకు చూపిస్తా ఉన్నాను. నెక్స్ట్ ఒకవేళ మళ్ళీ నాకు టైం దొరికితే వచ్చినప్పుడు మాత్రం మొత్తం చూపిస్తాను. ఇక ఇది వచ్చేసి అన్నదాన సత్రము. ఇక అది కొంచెం మాత్రమే నేను ఇది చేస్తా ఉన్నాను. కాకపోతే ఫస్ట్ అయితే ఈ వ్యూ అంతా చూసేయండి. వ్యూ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటది. ఇక అన్నదాన సత్రంలో మాత్రం మన సేమ్ మనకి తిరుపతికి వెళ్ళినప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో అలాగే ఉంది అంటే ఈ స్వర్ణగిరి టెంపుల్లో కూడా. ఇక ఇవి దశావతారాలు స్వామివారి, అంటే మత్స్య అవతారము, అట్లాగే నరసింహస్వామి అవతారము, ప్రతి ఒక్కటి దశావతారాలు ఉన్నారు. ఇక స్వామివారు నాకు ఇంకొకటి ఏంటంటే ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చెయ్యాలని ఉండే, కాకపోతే నాకు టైం అయిపోతూ ఉండే. ఇక మేము భోజనం చేసుకొని ఇక మళ్ళీ ఇక బయలుదేరినాము. అప్పటికే మాకు టైం అవుతా ఉంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మాత్రం ఈవినింగ్ వచ్చి మొత్తం అంతా చూడాలని అనుకున్నాను. ఇక నాకు ట్రైన్కి వేరే టైం అవుతా ఉంది. ఇప్పటికే మాకు 1:30 అవుతా ఉండే. ఇంకోటి మాకు 6 o'clockకి, మాకు 6:30కి ఏమో ట్రైన్ ఉంది. ఇక అందుకే సాయితో చెప్పేసి మనం తొందరగా వెళ్ళిపోదాం బేటా అని చెప్పేసి పిల్లల్ని ఇద్దరికి చెప్పేసినాను, తమ్ముళ్ళకి. కాకపోతే నాకు మాత్రం అసలుకి ఇంటికి వెళ్ళినాక మొహం కడుక్కోవాలి లేదు అని అంటే మాత్రం నా ముఖం మొత్తం అసలుకి ఇట్లా మండుతా ఉంది. షన్నా అంటే షన్నా ఎండ ఉంది. బయట చూడండి అసలుకి ఇట్లా అంటే మీకు ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ ఎండ మాత్రం సూపర్ అంటే సూపర్ ఎండ. ఆ ఎండను చూస్తే మాత్రం నాకు భయమైంది. చూడండి అంత ఫ్లోర్ అంతా అసలుకి మార్బల్స్ కాకుండా సిమెంట్ టైల్స్ ఉంటాయి కదా, అలాంటి టైల్స్ వేసిండ్రు. ఇంకోటి సిమెంట్ ఉంది అంతా. ఇంకా మా ఆయన వచ్చేసి నువ్వు ఇక్కడి నుంచి నడుచుకొని రా, నేను కిందికి బండి తీసుకొని వస్తానని చెప్పిండ్రు. ఇక మా అమ్మ, నేను, సాయి, మళ్ళీ అట్లాగే ఎవరు రవి, మేమందరం కలిసి ఇక్కడ మెట్లని ఇంకా కిందికి దిగినాము. రవి వాళ్ళ బండి ఈడనే ఉంది. అమ్మ రవి వచ్చిన బండి ఇక్కడ పెట్టిండ్రు, మేము మాత్రం ముందుకు పెట్టినుంటిమి. ఇక ఫ్లోర్ చూడండి ఎట్లుంది. ఆ ఫ్లోర్ అంటే దాని హీటు మళ్ళీ పైన హీటు రెండిటిని కలుపుకుంటే మాత్రము వేరే. అంటే ఇంకోటి ఏంటంటే నేను చెప్పడం మర్చిపోయినాను, ఇక్కడ కర్ణాటక నుంచి కూడా షనా వెహికల్స్ ఉండే, అంటే షనా మంది వచ్చారు. దగ్గర దగ్గర ఒక 20 వెహికల్స్ ఏమో చూసినాం మేము. మేము వచ్చింది మంగళవారం రోజు కదా, ఇది ఇక ఆ రోజు ప్రత్యేకంగా ఏమన్నా ఉందో లేదో నాకైతే అంత ఐడియా లేదు. సాయి నేను అడగలేదు. కాకపోతే ఒక 10 నుంచి 15 వెహికల్స్ మాత్రం అంటే ఇక్కడ బెంగళూరు నుంచి ఉన్న వెహికల్స్, హుబ్లీ వెహికల్స్ ఇట్లా ఉండే. అంటే ఇక ఇక్కడి నుంచి కూడా కర్ణాటక నుంచి కూడా వస్తూ ఉన్నారు. ఇది మొత్తం కింద అంటే ఒక రకంగా చెప్పాలంటే తిరుపతి కొండ కింద అంటాం కదా, ఇక అట్లనే సేమ్ అదే థీమ్ తోటే ఉంది టెంపుల్ మొత్తం అదే థీమ్ తోని ఉంది.
మనము చిన్న తిరుపతిని చూసినట్టే ఉంటుంది. కాకపోతే నాకు టైము సరిపోక నేను ఫాస్ట్ ఫాస్ట్‌గా మీకు ఈ వ్లాగ్ చేస్తా ఉన్నాను. కాకపోతే మీకు ఒకవేళ టైం ఉంటే మాత్రం అసలు ఎండాకాలంలో రాకండి. ఎందుకంటే కొంతమందికి ఎండలు పడతాయి, పడవు. కానీ వేరే టైంలో వస్తే మాత్రం మంచిగా ఉంటది. ఇది 1:30 అయితా ఉంది కదా, ఇంకా దాన్ని ఇంకా ఎండ మాత్రం సూపర్‌గా ఉంది. నేను చెప్పినాను కదా మెట్ల మార్గం అని చెప్పేసి, ఇగో ఇక్కడనే ఉంది మెట్ల మార్గము. ఈడ 108 మెట్లున్నాయి. మనం తిరుపతికి వెళ్ళినప్పుడు మనకి ఎలాంటి అంటే ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అదే థీమ్ తోటి ఇక్కడ కూడా అట్లనే ఉంది. ఇక మా అమ్మ నేను ఇద్దరం పోయి దండం పెట్టేసుకొని వచ్చినాము. నెక్స్ట్ టైం మెట్లు తోటి పోదాము, ఎట్లుంటుందో చూడాలి. అసలుకి మెట్ల మార్గంలో పోతే ఎట్లుంటుందో చూడాలి. 108 మెట్లు ఉన్నాయని చెప్పి సాయి చెప్పిండు మాకైతే. ఇక నేను ఇక బండి ఇక ఎక్కేసి ఇక మళ్ళీ బయలుదేరాలి. ఆల్రెడీ రవి మా అమ్మని ఎక్కించుకున్నాడు. ఇక మా వెనకాలనే సాయి. ఇక నాకు మాత్రం ఎట్లుందంటే ఇంత తొందరగా ఇంటికి వెళ్ళి నేను మొహం కడుక్కుంటానా అన్నట్టుంది. ఇక బయట చూడండి. కాకపోతే ఏంటంటే కచ్చా రోడ్ ఉంది. మీరు వెహికల్స్ తీసుకొని వస్తే మాత్రం కొంచెం కేర్ఫుల్గా రండి. ఎందుకంటే ఇంకా రోడ్డు వెయ్యలేదు, రోడ్డు మార్గం లేదు ఈ గుడికి. ఇది భువనగిరి మళ్ళీ అట్లాగే బొమ్మాయిపల్లి మధ్యలో ఉంటది, హైవేకి ఆనుకొని. మనకి రూట్ మ్యాప్ చెప్పాలి అని అంటే ఎల్లమ్మ టెంపుల్ ఆపోజిట్ తీసుకున్నా కూడా మనము వస్తాము. బల్కంపేట ఎల్లమ్మ ఉంది కదా, అక్కడి నుంచి ఆపోజిట్లో తీసుకున్నా కూడా మనకు వస్తుంది. కాకపోతే కచ్చా రోడ్ ఉంది చూడండి, అసలుకి రోడ్ అనేదే లేదు. ఇంకా గవర్నమెంట్ శాంక్షన్ చేయలేదంట ఇంకా ఈ రూట్కి రోడ్డు మాత్రం. ఇది వచ్చేసి ఏదో లేఅవుట్ అనుకుంటాను. ఈ లేఅవుట్లో మాత్రం మనకి రూట్ అంటే రోడ్డు ఉంది, ఇక మిగతాదంతా కచ్చా రోడే. ఓకే ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇంతే నా వ్లాగ్. ఇంకొక వ్లాగ్ తోటి మీ ముందుకు వస్తాను. I hope మీకు కనుక నా ఈ వ్లాగ్ నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో మాత్రం కలుసుకుంటాను. ఈ టెంపుల్ ఎట్లా ఉంది అనేసి చిన్న కామెంట్ చేయండి. Okay friends, bye.